ఫారం కోడి మనం ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మా సండే స్పెషల్ వచ్చేసి ఫారం కోడి కర్రీ. దీన్ని ఎలా వండాలో ఏంటో అనేది నేను వీడియోలో చెప్తాను పూర్తిగా, తప్పకుండా చూడండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. Hi friends, welcome to my channel S M daily vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా కర్రీ వచ్చేసి సండే స్పెషల్ ఫారం కోడి ఫ్రెండ్స్. మా వారు ఫారం కోడి తీసుకొచ్చారు, వండాలి. ఈరోజు మా సండే స్పెషల్ ఇదే. సో చూడండి, కావాలంటే చూపిస్తాను. కొంతమంది నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ పారం కోడి ముక్కలు గట్టిగా ఉంటాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని మీకు మనం రెసిపీ చేసుకుందాము, ఎలా వండుకోవాలి ఏందనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక మొదలు పెడదాం. దీన్ని శుభ్రంగా వాష్ చేశాను ఆల్రెడీ. దీన్ని ఆవగించుకుందాం మనం. ఉప్పును పసుపు వేసి ఆవగించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అలాగే పసుపు. ఉప్పు పసుపు వేసుకొని ఆవగించుకుంటే నీసు వాసన రాకుండా ఉండిద్ది ఫ్రెండ్స్. మాంసం కర్రీ కూడా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది చక్కగా ఆగిలింది. ఇందులో కొంచెం వాటర్ ఉంటే మొత్తం మనం పంపేసుకుందాం. కొంతమంది అయితే మొత్తం ఎగిరిందా ఉంచుతారు, నేనైతే కొంచెం ఉంచుతున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఆగిలింది. నీళ్ళు ఉంచుకొని ఇక మనం తాలింపు పెట్టుకుందాము కర్రీని. ఫ్రెండ్స్, ఈ పా పారం కోడికి గుడ్లు, లివర్లు ఇవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నాను, కొంతమందికి తెలియదు కదా. గుడ్లు సీర అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి, అది గుడ్లు సీర. గుడ్లు తయారవుతాయి దీంట్లో నుంచి, చిన్న చిన్నవి చిన్న చిన్నవి తయారవుతాయి ఫ్రెండ్స్. చూడండి, కొంతమంది చూసుండ్రని చూపిస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం తాలింపు పెట్టుకుందాము. మనకు కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరకాయలు, ఇక మసాలా ఐటమ్ అంతా మనకు తెలిసిందే కదా. మసాలా కూడా నేను ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెండ్స్, టైం వేస్ట్ అని. ఇక మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. ఇక మనం తాలింపు పెట్టుకోవటమే ఆలస్యం. ఇవి ఇన్ని ముక్కలు మొత్తం కూరలోకి కాదు ఫ్రెండ్స్, దీ ఇది మొత్తం మూడింటికి నేను పెట్టాను. ఇవన్నీ విడివిడిగా నేను వీడియో మీకు పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది పారం కోడి కర్రీకి, మళ్ళీ గోంగూర పారం కోడి కర్రీకి, అలాగే పలావ్లోకి ఫ్రెండ్స్. ఇవి మూడు ఐటమ్స్లో కానీ మా అత్తయ్య గారు కట్ చేశారు, అందుకని ఒకే దాంట్లో పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకుందాం మనం.
ఫ్రెండ్స్, నేను వేసేటప్పుడు కెమెరా తీయటానికి కుదరదని ముందుగానే వేసి నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవాలి, అందుకని కష్టం అని చెప్పేసి నేను అన్నీ ముందుగా వేసి నేను మీకు చూపిస్తున్నాను. టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇదంతా కొంచెం దోరగా వేగనిద్దాము. ఇవి వేగిన తర్వాత మనం నెక్స్ట్ ఏం వేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇవి అంతలోకి వేగుతున్నాయి. నేను విడిగా ధనియాలు, చెక్క, లవంగం, దాల్చి దాల్చిన చెక్క, లవంగం, ధనియాలు, గసగసాలు మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఇది ముందుగానే పెట్టుకుంటాను ఎప్పుడు. కొబ్బరి విడిగా పెట్టాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు పేస్ట్ ఫ్రెండ్స్. ఇది కర్రీ బాగా గుజ్జుగా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వేగాయి. ఇక మనం మసాలా వేసుకుందాం. మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు స్పూన్లు టమాటా పేస్ట్. ఇది కొంచెం వేగనిద్దాం ఫ్రెండ్స్. ఈ రెండు నాకు నచ్చిన విధంగా నేను చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అయినా కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. మేము ఎప్పుడు తెచ్చుకుంటానే ఉంటాం ఫ్రెండ్స్. మాకు దగ్గర పారాలు ఉండయి, పారం కూడా మేము ఎప్పుడు ఎప్పుడైనా తెచ్చుకొని చేసుకుంటూ ఉంటాం. మాకు అలవాటు అయిపోయింది. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది కర్రీ. పులుసు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కొబ్బరి తురుము వేసుకుందాం మనం. నేను కొబ్బరి విడిగా పట్టుకున్నాను. ఇది కూడా అంతే, రెండు స్పూన్లు కొబ్బరి. మళ్ళీ ఆల్రెడీ వేసుకుంటాం కదా, అందుకని ఇప్పుడు తగ్గించుకుందాం. కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్ మసాలా వేగిస్తుంటే. ఓకే ఫ్రెండ్స్, మసాలా వేగింది. ఇక మనం దీంట్లోకి కర్రీ ముక్కలు వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇంక మసాలా అయిపోయింది, వేగింది కదా, ఇక మనం ముక్కలు వేసుకుందాము. ఇంక దీంట్లోకి ఆల్రెడీ మనం ఉప్పు నిందాక ఉప్పు పసుపు వేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ కొంచెం కారం వేసుకొని మొత్తం కలిపి పెట్టుకొని కాసేపు ముక్కకి పట్టనిద్దాము. అప్పుడు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, కారం వేసుకుందాము. ఇదంతా మొత్తం కలుపుకుందాం మనం. కెమెరా ఎఫెక్ట్కి ఇది కారం అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్, రంగు కారం అనుకోమాకండి, ఇది గుంటూరు కారం. గుంటూరు కారం అంటే సినిమా గుంటూరు కాదు ఫ్రెండ్స్, ఇది గుంటూరు మిర్చి. అయితే మా అమ్మ వాళ్ళు మిరప మిరపకాయల పొలం వేస్తారు, దాంట్లో నుంచి నేను మిరపకాయలు తీసుకొచ్చుకొని విడిగా కారం పట్టించుకున్నాను. కొంచెం సాంబార్ కారం పట్టించుకున్నాను, అలాగే గొడ్డు కారం పట్టించుకున్నాను. ఇది గొడ్డు కారం ఫ్రెండ్స్, దీంట్లో మసాలా ఉండదు, ఓన్లీ కారం అని ఉప్పు ఉంటుంది. ఇవి మాంసం కూరలోకి గొడ్డు కారం అనేది టేస్టీ బాగుంటుందని నేను విడిగా పట్టించుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక కారం కలుపుకున్నాక అసలు లుక్ మామూలుగా లేదు కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా మనం ఇది కారం ఇదంతా కలిపి పెట్టుకున్నాక మనం మూత పెట్టేసుకుంటే కాసేపు ఈ కారం అంతా ముక్కకు పడుతుంది ఫ్రెండ్స్, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్ ముక్కకి కారం పట్టిందో లేదో. నేను పది నిమిషాల పైనే ఉంచాను, చక్కగా బాగుంది. దీంట్లోకి కొంతమంది పెరుగు కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్, వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. కానీ ఈరోజు నేను వేయట్లేదు. మీకు నిందాక ఇంకొక ఐటెం చూపించాను కదా, ఫారం కోడిలో ఇవన్నీ వస్తాయని. ఇది మనం ఇప్పుడే వేయకూడదు ఫ్రెండ్స్, ఇప్పుడే వేసామంటే మొత్తం చిదురు చిదురైపోతాయి. కూర కూర ఒక ఇరవై నిమిషాల ముందు దించుతామనంగా అప్పుడు వేసుకోవాలి. చక్కగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్, ఎంబటినే ఉడికిపోతాయి ఇవి. ఇవి మనం తర్వాత యాడ్ చేసుకుందాము, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక దీంట్లో మనం వాటర్ పోసేసుకుందాము. ఫారం కోడిలో ఎంత పులుసు ఉంటే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మనం తినటానికి కూడా బాగుంటుంది. ఇన్ని నీళ్లు పోసింది అని అనుకోమాకండి, ఇదంతా ఎగిరిపోయేసరికి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది, పులుసు కూడా బాగుంటుంది. మనకంతా రెడీ అయిపోయేసరికి ఇంత ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మనం ఎగరబెట్టుకుందాము, పులుసు రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి నిందాక నీళ్లు మనం పోసాం కదా, వాటర్ అదంతా సగానికి సగం ఎగిరిపోయి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇందాక ఈ ముక్కలన్నీ కనిపించలేదు కదా, ఇప్పుడు చక్కగా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఇవి వేసుకుందాం ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఉడుకుతాయి.
గుడ్డగారం వేసాను కదా ఫ్రెండ్స్, మామూలుగా లేదు, స్మెల్ అద్దిరిపోతుంది. ఇది ఇప్పుడు చూపిస్తాను మీకు విడివిడిగా. ఇక చూడండి గుడ్ల సీర. ఇంతవరకు చూడని వాళ్ళకైతే చూడండి, ఇవన్నీ గుడ్లే ఫ్రెండ్స్. అవి నిరంతరం పెడుతూనే ఉంటాయి. ఇది లేయరు, దీంట్లో నుంచి వస్తూ ఉంటాయి. ఇది చూపిద్దాం అనుకున్నాను, అంతలో కట్ చేసేసారు దీన్ని. పది పదిహేను నిమిషాలు ఇదంతా ఉడికిపోతుంది ఫ్రెండ్స్ ఎగ్ అనేది. అందుకని కర్రీ మనం ఒక ఇరవై నిమిషాలు దించుకుంటాం అన్నాక అప్పుడు వేసుకోవాలి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు మనం ఈ కర్రీని ఉడకనిద్దాము. తర్వాత ఇక మసాలా అదంతా వేసేసుకున్నాము. రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్ కర్రీ. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయాను. ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు పులుసులో వేసుకుంటే ఇప్పుడు మనకి ఉప్పు అనేది పులుసుకు పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు సరిపడ వేసుకోండి, మాకు సరిపడైతే నేను వేస్తున్నాను. ఒకవేళ తగ్గితే నేను మళ్ళీ తర్వాత కలుపుకుంటాను ఫ్రెండ్స్, ఎక్కువైతే మనం తీసుకోలేము కదా. మీ రుచికి సరిపడా మీరు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పులుసులో కనుక మనం ఉప్పు వేసుకుంటే అప్పుడు పులుసుకు పడుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఆవిచ్చేటప్పుడు వేసుకున్నాం కాబట్టి అది ముక్కల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక మనం మసాలా వేసుకుందాము. ఇవి కూడా ఉడికిపోయినాయి చూడండి, గుడ్లు అంత చక్కగా ఉడికినాయో. నాకు ఈ కర్రీలో ఇవే ఇష్టం ఫ్రెండ్స్, బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మసాలా వేసేసుకుందాము. ఇందాక ఆల్రెడీ మనం రెండు స్పూన్లు వేసుకున్నాం కదా, ఒకటి చాలు ఫ్రెండ్స్. ఇదైతే మనం రెండు స్పూన్లు వేసుకున్నాము. ఎంత ఎక్కువ వేస్తే అంత గ్రేవీ వస్తుంది. టమాటా గుజ్జు కదా, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి కూడా వేసుకుందాము. నేను మసాలా ఎక్కువ వాడను ఫ్రెండ్స్, కొంచెమే వేసుకుంటాను, అందుకని నేను మీకు తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను. అలాగే ధనియాలు, చెక్క, లవంగం అని చెప్పాను కదా ఇందాక, అన్నీ వేసి నేను మిక్సీ పెట్టుకొని ఉంచుకుంటాను. ఇది ఒక స్పూన్ చాలు ఫ్రెండ్స్. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా. మేము మసాలా ఎక్కువ వాడం ఫ్రెండ్స్. మీరు కొంచెం ఎక్కువ తింటామనుకుంటే క్వాంటిటీ కొంచెం ఒక్కొక్క స్పూన్ పెంచుకోండి, బాగుంటుంది. ఇదిగోండి చూడండి, పులుసు అంత ఎగిరిపోతుంది. ఈ మాత్రం చాలు పులుసు, మరీ నీళ్ళు నీళ్ళకుండా కూడా బాగోదు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
చూడండి తిక్కగా అయింది. ఒక పది నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా అంతా బాగా పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం లాస్ట్ టచ్ పుదీనా అలాగే కొత్తిమీర, ఇంక ఇవి లాస్ట్ మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంటుంది కదా వేసుకుంటే. ఫారం కోడి కూర రెడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరీ ముఖ్యంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి కుకింగ్ వీడియోస్, అలాగే money saving idea, gold saving idea, అలాగే మా బిజినెస్లో మేము మసాలా దినుసులు అనేవి మేము వేస్తుంటాము, వాటి గురించి అన్నీ మీకు అందిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. ఇలాగే మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మా వారు టేస్ట్ చూడటానికైతే రెడీగా ఉంటారు. చూడండి ఎలా నవ్వుతున్నాడు టేస్ట్ చూడటానికి వచ్చి. నేను చూస్తా నేను చూస్తా అంట వస్తుంటారు. ముందుగానే ఊదుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఫారం కోడి అంటే మా ఆయనకి చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని ఇష్టంగా టేస్ట్ చేస్తున్నారు. అది గట్టిగా ఉండిద్దనే కానీ రుచి మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. మాకైతే తెనాలి దగ్గర కొల్లిపరలో చా అరకు ఉంటాయి, ఆ పారాల్లో ఎక్కువ దొరుకుతుంటాయి. మీకు అందుబాటులో కనుక్కుంటే తెచ్చుకొని చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఈ బాయిలేరు కోళ్ళ కంటే ఇదే మంచిది హెల్త్కి కూడా. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
ఇంకో వీడియో మనం ఇలాగే ఫారం కోడి గోంగూర గోంగూర కలిపి ఫారం కోడి కర్రీ చేస్తున్నాము. అది ఇంకో వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye.